హలో ఎవ్రీవన్, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటను కూడా క్లిక్ చేసేసుకోండి. మనం వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీకైతే వచ్చేస్తుంది. ఇవాళ మనమైతే టేస్టీగా ఉండే అరిసెలు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాము. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా సాఫ్ట్ గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ వీడియో చూస్తే మీకైతే అర్థమవుతుంది. చివరి వరకు వీడియోనైతే చూడండి. టేస్టీగా సాఫ్ట్ గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా మనం అరిసెల్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే మనం వన్ కేజీ వరకు రైస్ ని తీసుకొని బాగా కడిగి నానబెట్టుకోవాలి. వన్ అవర్ వరకు నానబెట్టుకున్న తర్వాత బాగా నానిపోతాయి. నానిపోయిన తర్వాత జల్లెడ ఉంటుంది కదా, జల్లెల్లో వాటర్ అంతా పోయేలాగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఆ వాటర్ అంతా పోయేంత వరకు వడకట్టుకోవాలి. ఇలా అవుతుందన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మొత్తం వాటర్ అంతా కూడా పోవాలి. పోయిన తర్వాత మనం ఇలా నీడలో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత తడి పొడిగా ఆరిపోవాలన్నమాట. మొత్తము కూడా డ్రై అవ్వకూడదు. తడి పొడిగా ఆరిన తర్వాత మనం మిక్సీలో గాని ఇంకా పిండి గిన్నె గాని పట్టించుకోవచ్చు. మీకు ఎట్లా అవైలబుల్ గా ఉంటే అలా చేసుకోవచ్చు అన్నమాట. తరువాత మనం ఇలా జల్లించుకోవాలి. పిండి కొంచెం తడిగా ఉండేలాగా ఇలా ప్రెస్ చేసేసుకోవాలన్నమాట. తడి ఆరకుండా ఇలా ప్రెస్ చేసుకున్నట్లయితే మనకు తడి ఆరకుండా చాలాసేపు అలాగే ఉంటుంది. మనం నెక్స్ట్ వచ్చేసి తగినంత బెల్లాన్ని కూడా తీసుకొని స్టవ్ పైన బెల్లం పాకం వస్తుందండి. మనం బెల్లం తడిసేలాగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం తగినన్ని నువ్వులు కూడా తీసుకోవాలి. మనమైతే పాకం వచ్చేలాగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పాకం రావాలి. ఇలా వస్తేనే మనకు పర్ఫెక్ట్ గా అరిసెలు అనేవి వస్తాయి. అసలు విరిగిపోకుండా సాఫ్ట్ గా చాలా స్మూత్ గా కూడా వస్తాయి అన్నమాట. పాకం పర్ఫెక్ట్ గా ఉండాలి. ఇప్పుడు పిండంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని అయితే ఈ పిండిలో వేయాలి. మనం కొద్దిగా పొడి పిండి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పాకం ఒకవేళ ఎక్కువైనా కూడా ఆ పొడి పిండిని యాడ్ చేసుకోవచ్చు. మనకు అరిసెలు అనేవి పర్ఫెక్ట్ గా స్మూత్ గా చాలా బాగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ పిండంతా కూడా బాగా కలియబెట్టుకొని కొద్దిగా తడి క్లాత్ అట్లా వేసుకొని కూడా కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసిన తర్వాత మనం అరిసెలు చేయడానికైతే పిండి అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం చేసే ముందైతే ఇలా కలిపి పక్కన పెట్టుకొని కావలసిన అన్ని నువ్వులు నేనైతే అందులోనే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు సపరేట్ గా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అందులోనే వేస్తున్నాను, ఎందుకంటే మనం ఆయిల్లో వేసినా కూడా నువ్వులు అనేవి సపరేట్ అవ్వకుండా చాలా బాగా ఫ్రై అయిపోతాయి. అందుకని చెప్పేసి నేనైతే పిండిలోనే యాడ్ చేసుకొని అయితే కలిపి పక్కన పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం అరిసెలను అయితే రెడీ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం అరిసెలు అనేవి వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే అరిసెలను అయితే వత్తుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకుంటేనే మనకు ఈజీగా తీయడానికి ఉంటుంది, ఎందుకంటే ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అంతా కూడా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నట్టయితే ఆయిల్ అనేది అందులో ఉండిపోకుండా పర్ఫెక్ట్గా అరిసెలు అనేవి వస్తాయి.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంటను కూడా క్లిక్ చేయండి. Thanks for watching our channel.